యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః, యత్రాస్తి భోగో నహి తత్ర మోక్షః. శ్రీమారుతే సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్థ ఏవ. బాగా భోగములుంటే మోక్షం రాదు. రోజు సకల సంపదలలో మునిగి తేలుతున్నాం, సుఖంగా బతుకుతున్నాం, మనస్సు ఎప్పుడూ భోగముల మీదే ఉంటుంది అనుకున్న వాడికి, ఈ నిత్య భోగలాలసులకి మోక్షం రాదు. మోక్షం కావాలనుకుంటే భోగములుండవు. కానీ రెండూ ఉండాలంటే ఎలా మరి? అందుకని ఎత్రాస్తి మోక్షో నహి తత్ర భోగ, ఎత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష. మోక్షం కావాలంటే భోగం ఉండదు, భోగముంటే మోక్షం ఉండదు. ఈ రెండూ ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత వరకు హాయిగా సుఖాలు అనుభవించాలండి. ఏ సుఖము లేకుండా ఒకేసారి మోక్షానికి ఏం పెడతామని కొంత బాధ అనిపిస్తుందిగా మనకి. సహజంగా భోగములు లేనప్పుడు మరింత కోరిక ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముందు ఇహం, తర్వాత పరం, రెండూ ఉండాలి అంటే శ్రీ మారుతే సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవా. నిరంతరం హనుమంతుడి నామస్మరణ చేసిన, ప్రదక్షిణ చేసిన, ఆయన కథలని శ్రద్ధగా విన్న, విన్న కథలని మననము చేసి ఇతరులకు చెప్పిన అటువంటి వాడికి ఇటు భోగం మోక్షం అరిచేతిలో ఉంటాయట. మళ్ళీ ఎక్కడికి వెళ్ళక్కర్లా. కరస్థ ఏవ, స్థ అంటే ఉండుట. అందుకే మనం గృహస్థ అంటే గృహమునందు ఉండువాడు. సంస్కృతం చాలా తేలిక మీకు రావడం అన్నమాట. స్థ అనే ఒక అక్షరమునకు అర్థం ఏమిటి? పుల్లింగంలో అయితే స్థ, స్త్రీలింగంలో స్థా. గృహస్థ అంటే గృహమునందు ఉండునది, గృహస్థ గృహమునందు ఉండువాడు. మార్గస్థ మార్గమునందు ఉండువాడు. కరస్థ అంటే కరమునందు ఉండునది. భోగము మోక్షము ఈ రెండు నీ అరిచేతిలో ఉంటాయి.